జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to news Akhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, మన ఆరాధ్య దైవం అయినటువంటి శ్రీరాముడు గురించి ఇప్పుడు భయంకరమైనటువంటి విష ప్రచారాన్ని ప్రారంభించారు ఈ దరిద్రపు ముండాకొడుకులంతా కూడా. ఈ న్యూస్ చూడండి ఒకసారి. ఈ న్యూస్ విన్నారంటే ఏలే మామూలుగా రాదు, కోపం మండిపోతుందట్టే. మన ఆరాధ్య దైవం అయినటువంటి శ్రీరాముడు వసంత ఋతువులో చైత్ర శుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రపు కర్ణాటక లగ్నంలో, అది కూడా అభిజిత్ ముహూర్తంలో సరిగ్గా మధ్యాహ్నం పన్నెండు గంటలకు త్రేతాయుగంలో జన్మించాడు. ఈ విషయం అంతా కూడా మీరు కూడా వినే ఉంటారు. శ్రీరాముని జన్మతిథిని శ్రీరామనవమిగా మనం అంతా కూడా కనుల పండుగగా ఘనంగా జరుపుకుంటున్నాం. శ్రీ సీతారాముల కళ్యాణం కూడా చైత్ర శుద్ధ నవమి నాడే జరిగిందని చెప్పేసి మన పురాణాలన్నీ కూడా చెబుతున్నాయి. ప్రజలంతా కూడా సిరి సంపదలతో, సుఖ సంతోషాలతో, శాంతితో విలసిల్లితే అది రామరాజ్యం అని చెప్పేసి మన హిందువులంతా కూడా భావిస్తూ ఉంటారు. శ్రీరామనవమి రోజు ఉదయాన్నే సూర్య భగవానుడికి ప్రార్థనలు చేయడంతో కార్యక్రమం అంతా కూడా ప్రారంభమవుతుంది. శ్రీరాముడు జన్మించినటువంటి మధ్యాహ్న సమయానికి విశేష పూజలు అలాగే కళ్యాణం నిర్వహిస్తారు. శ్రీరామనవమి వేసవి కాలం ప్రారంభంలో వస్తుంది. అంటే ఈ ఏప్రిల్ నెలలో అట్లా వస్తుంది కదా. వేసవిలో సూర్యుడు ఉత్తరార్ధగోళానికి దగ్గరగా వస్తాడనమాట. అందువల్ల వేసవి తీవ్రతను తట్టుకోవడానికి భక్తులకందరికీ కూడా పానకం అలాగే వడపప్పును ప్రసాదంగా వితరణ చేస్తూ ఉంటారు. శ్రీరాముడు సూర్యవంశానికి అంటే ఇక్ష్వాకు వంశానికి చెందినవాడు. భారతదేశంలో ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలలో పర్టికులర్గా శ్రీరామనవమి రోజు సీతారాముల కళ్యాణం భక్తి శ్రద్ధలతో జరుపుతారన్నమాట. భద్రాచలంలో రామదాసు నిర్మించినటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయంలోను అలాగే ఒంటిమిట్టలో ఉన్నటువంటి కోదండ రామాలయంలోనూ ప్రతి సంవత్సరం కూడా ప్రభుత్వ లాంఛనాలతో ఈ ఉత్సవాన్ని వైభవంగా చేస్తారు. సీతారాముల కళ్యాణం సందర్భంగా తలంబ్రాలకు వాడేటటువంటి ముత్యాలను ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి తన తల మీద పెట్టుకొని తీసుకొస్తారు. అది ఇక్కడ ఆనవాయితీ అనమాట. గ్రామాలలో శ్రీరామనవమి రోజున వీధుల్లో కూడా ఈ పందిళ్ళంతా కూడా వేసి సీతారామ కళ్యాణం అట్టహాసంగా జరిపిస్తారు. ఇందులో తారతమ్య భేదాలు లేకుండా అందరూ కూడా పాల్గొంటారు. సరే, ఇప్పుడు ఇదంతా కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా కూడా మన దేశ సంస్కృతి సాంప్రదాయాలకు, మన ఆచార వ్యవహారాలకు సంబంధించినటువంటి విషయం. శ్రీరాముడు అంటేనే మనవాడు, మనలో ఒకరు, మనకన్నా ఉన్నతుడు, అవునా కాదా? సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు అవతారమే మన శ్రీరాముల వారు. అలాంటి శ్రీరాముల వారు జన్మించేటటువంటి సమయానికి ప్రపంచంలో ఏ మతం అనేది కూడా పుట్టలేదు, ఒక్క మన సనాతన ధర్మం తప్పించి. ఆ రోజుల్లో అసలు మతం అంటే ఏంటో కూడా ఈ ఎడారి గబ్బిలాలకు తెలియదు. అర్థమవుతుందా? అసలు ఏ కూడా లేవు, ఈ మతాలు ఏవీ లేవు. అలాంటిది ఇప్పుడు మన శ్రీరాముల వారి గురించి ఇప్పుడు అతి దారుణంగా ఈ సూడో సెక్యులర్ సన్నాసిగాళ్ళంతా కూడా తప్పుడు ప్రచారం చేయడం మొదలుపెట్టినారు. అయోధ్య రామాలయం కట్టిన దగ్గర నుంచి మన దేశంలో పర్టికులర్గా మన హిందువుల్లో మరింతగా మార్పు అయితే వచ్చింది. ఇప్పుడు ముందుట్లాగా లేదు, ఐకమత్యం రాను రాను పెరిగిపోతుంది. ప్రతి ఒక్కరిలో కూడా అవేర్నెస్ పెరుగుతుంది. రామ భక్తులు మరింతగా పెరిగిపోయినారు. దీంతో అది చూసినటువంటి ఈ సూడో సెక్యులర్ ముండా కొడుకులకు కళ్ళు మండిపోతున్నాయి, కడుపు మంటతో తట్టుకోలేకపోతున్నారు. అందుకే ఇప్పుడు మన శ్రీరాముల వారి ప్రతిష్టను దెబ్బ కొట్టేందుకు ఒక కొత్త పన్నాగం అయితే పన్నారు. అదే శ్రీరాముల వారు హిందువు కాదు, ఆయన ఒక ముస్లిం అని చెప్పేసి. నేను ఇప్పుడు ఒక మాట అడుగుతున్నా, శ్రీరాముల వారు పుట్టింది త్రేతాయుగంలో. అప్పటికి నేను ఇందాక చెప్పినట్టు ఈ ఎడారి మతాలు ఏవి కూడా లేవు. కనీసం కడుపుకి అన్నం తింటారా లేకపోతే అశుద్ధం తింటారా? మీరు ఏం మనుషులు రా స్వామి, మీకంటే ఊరపందులు నయం కదరా నాయన. నీ తిప్పి బతుకులు జాడా, ఏం బతుకులు రా అంటే నోటికి ఏదొచ్చి అది వాగడమే, దాని కనీసం ఒక అర్థంలే పర్థంలే ఒక ప్రామాణికంలే ఏమిలే, అంటే నోటికి ఏదొచ్చి అది వాగడమే. ఇంక నాకు ఏంటంటే వీడియో ముఖంగా కొన్ని మాటలు మాట్లాడలేకుండా కానీ కనీసం మీరు ఎట్రా పుట్టినారా, ఎట్రా పుట్టినారా మీరు అంటాలే ఇటువంటి లంగా మాటలన్నీ మాట్లాడేదానికే దరిద్రపు మున్నా కొడకల్లారా. సరే, ఈ ప్రచారాన్ని మొదటగా రాక్షస సెక్యులర్ పార్టీ అయినటువంటి తృణమూల్ కాంగ్రెస్ పార్టీ ప్రారంభించింది. తెలుసు కదా ఎంత గలీజ్ పార్టీనో, ఆ పార్టీలో ఉండేవాళ్ళు ఎంత గలీజ్ ముడమోపులా. తృణమూల కాంగ్రెస్ పార్టీ నాయకుడైనటువంటి మదన్ మిత్రా ముందుగా ఈ వ్యాఖ్యలన్నీ కూడా చేశాడు. వాడి పేరేంది? మదన్ మిత్రా. అర్థమవుతుందా? నిజంగా అయ్యా, నిజంగా వాస్తవంగా ఓపెన్గా నేను ఒక మాట చెప్తున్నా. ఇప్పుడు సరే, ఏది ఎక్కువ తక్కువ అనేది పక్కన పెడితే ముస్లింలు ఉండారు, వాళ్ళ మతాన్ని వాళ్ళు గర్వంగా పాటిస్తారు. అలాగే క్రిస్టియన్లు ఉండారు, వాళ్ళు కూడా అంతే. వీలైతే వాళ్ళు ఎంతసేపటికి పక్కన అంటే హిందువులు ఎవరైతే ఉండారో వాళ్ళను మతం మార్చి వాళ్ళ మతంలోకి తీసుకుని పోవాలని చెప్పి ట్రై చేస్తారు. కానీ వివిధ మార్గాల్లో వివిధ రూపాల్లో, అంతేగాని వాళ్ళు మాత్రం మతం మారరు, వాళ్ళ మతాన్ని వాళ్ళు తక్కువ చేసుకోరు. మన వాళ్ళు ఉండారు చూసారా, పేరుకేమో హిందువులుగా పుడతారు, వీళ్ళకంటే గలీజం ఉండా కొడుకులు వీళ్ళది ఏం బతుకో, మళ్ళీ మనల్ని మనమే తక్కువ చేసుకోవడం ఏంది అయ్యా, ఎంత దౌర్భాగ్యము, ఏమి బతుకులయ్యా, ఏం బతుకులు స్వామి ఇది. ఈ దరిద్రుడు మాట్లాడతా శ్రీరాముడు హిందూ కాదు, ఆయన ఒక ముస్లిం అంట. మా జీవితం ఏం చేయాలనో వీళ్ళ దే ఇది ఎట్టగొట్టాలనో కూడా అర్థం కావడంలే. శ్రీరాముడు ఏనాడు కూడా హిందూ మతాన్ని అనుసరించలేదు, ఆయన ముస్లిం మతాన్నే పాటించినాడు అని చెప్పి మాట్లాడినాడు. అవునా? అంటే శ్రీరామ్ ప్రభు కాదు గడ్డం మెచ్చుకొని నెత్తిన టోపీ పెట్టుకొని కాదు నమాజ్ చేశాడా శ్రీరాముడా? ఏం మాట్లాడతావురా స్వామి? ఈ పొరంబోక ముండా కొడుకు మాట్లాడతా భారతీయ జనతా పార్టీకి హిందూ మతం పైన ఉన్నటువంటి అవగాహనను ప్రశ్నించడమే నా ఉద్దేశం అని చెప్పి మాట్లాడినాడు.
అసలు వీళ్ళ ఉద్దేశం ఏంది, వీళ్ళు ఏం మాట్లాడతారు, వీళ్ళు ఏం మాట్లాడాలనుకుంటున్నారు, అసలు వీళ్ళకి ఏం కావాలా? ఇంతకంటే నీతి జాతి లేని దౌర్భాగ్య భౌతికలు ఎవరికైనా ఉంటాయా అంటాలే. ఇన్నాళ్ళు కూడా భారతీయ జనతా పార్టీ రాముడిని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేసింది. కానీ రాముడు హిందూ కాదు, ఒక ముస్లిం అని చెప్పి వాగినాడు. వీడి కళ్ళకి వచ్చి చెప్పినాడు రాముడు, నేను హిందూని కాదు, నేను ముస్లింకి నేను, నువ్వు కూడా ఒకసారి ప్యాంట్ టిప్ చూసుకో, నువ్వు కూడా హిందువు కాదు అని చెప్పి చెప్పుంటాడు వీడికి. ఇలా వీడికి అట్టే చెప్పుంటాడు కదా వీడికి. దమ్ముంటే శ్రీరాముడు హిందువు అని చెప్పి నిరూపించండి, ఆయన ఇంటి పేరేంటో చెప్పండి, ఆయన ఏ వంశీ కూడా చెప్పండి. నేను చేసేటువంటి ఈ వ్యాఖ్యల వల్ల ఎలాంటి రాజకీయ పరిణామాలు వచ్చినా కూడా నేను భయపడను, నన్ను హిందువులు ఏమీ కూడా పీకలేరు, బీజేపీ నన్ను ఏం చేస్తుందని చెప్పి మాట్లాడాడు. కనీసం వీడికి రామాయణం గురించి అంత నాలెడ్జ్ ఉన్నా వీడి మాటలన్నీ కూడా మాట్లాడున్నాడు. లేదా వీడు కావాలనే వీడు లేదు స్వామి, ఖచ్చితంగా నేను చెప్తున్నా, వీడి పుట్టకలో లోపం ఉండాది. ఇంతకో వాళ్ళ ఆయన పేరు ఏందో వీడు ఒకసారి చెక్ చేసుకోవాలి, వాళ్ళ ఆయన పేరు ఏందో చెక్ చేసుకోవాలా, లేదంటే డిఎన్ఏ ఒకసారి చెక్ చేసుకోవాలి. వీడు ఖచ్చితంగా వీడి పుట్టకలో అయితే లోపం ఉండాలి. వాడు మాట్లాడుతున్నాడు కదా, నేను కూడా చెప్తున్నా, నేను కూడా బొచ్చుగా దేనికి కూడా భయపడను. కావాలంటే ఏం పిక్కుంటారో పిక్కోండి, వీడి డిఎన్ఏలో లోపం ఉండాలి. వీడి డిఎన్ఏలో లోపం లేకపోతే వీడి ఇటువంటి లంగా మాటలు లత్కోరు మాటలు నీ ఇట్లా లంగా మాటలు అయితే ఖచ్చితంగా మాట్లాడినాడు. వీడు మాట్లాడడము నేను నన్ను కొడతారంట. ఈ తృణమూల కాంగ్రెస్ పార్టీ నాయకుడైనటువంటి మదన మిత్ర నోటికి వచ్చినట్టు కారు కూతలన్నీ కూడా కూశాడు. ఇక వీడు ఈ వ్యాఖ్యలు చేసిన వెంటనే ఇక తృణమూల కాంగ్రెస్ పార్టీలోని ఇతర నాయకులు సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఊరపందులన్నీ కూడా మొరగడం మొదలుపెట్టినాయి. రాముడు ముస్లిం అని చెప్పేసి ప్రచారం చేయడం ప్రారంభించారు. అంటే మెల్లమెల్లగా శ్రీరాముల వారిని హిందువులకు దూరం చేయడానికి ఒక పక్కా ప్రణాళిక ప్రకారం ముందుకైతే పోతారు. ఎందుకంటే మనోళ్ళు ముందు సవటలు సవటలు కదా, కాదులే, సనాతన ధర్మం ఎంత గొప్పదే, అలాంటి సనాతన ధర్మాన్ని వదిలిపెట్టి ఏదో చిన్న చిన్న వాటికి, ఏదో ఆరోగ్యం బాగాలేదని చిన్న చిన్న కోరికల కోసం, దేని దేనికోసం సింపుల్గా మతం మారిపోతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు ఇంక ఏమైనా నమ్ముతారు, ఏ డౌట్ ఏమిలే, మనోళ్ళంత వరష్టమున్నా కొడుకులు ప్రపంచంలో లేరు. యా కాదులే, మనం సనాతన ధర్మం గొప్పదే కాదని చెప్పి నేను చెప్పడం లే. వెయ్యి ఏళ్ళు బానిసత్వంలో బతికినారు కదా, ఆ బానిసత్వ భాజాలు ఈ దరిద్రపుండా కొడుకులకి ఇంకా పోలా. కాబట్టి వీళ్ళు ఏదైనా కూడా సులువుగా నమ్మేస్తారు. వీళ్ళతో వచ్చే సమస్య ఏంటంటే అదే. ఒక పక్కన గత రెండు రోజుల నుంచి ఈ విషయంలో గొడవ గొడవ జరుగుతూ ఉన్నప్పటికీ ఒక్క భారతీయ జనతా పార్టీ నాయకులు తప్పించి ఏ ఒక్క ఇతర పార్టీ నాయకులు కూడా ఈ విషయంలో అయితే స్పందించాల. అంటే వాళ్ళ డిఎన్ఏలో కూడా ఏదో లోపం ఉన్నట్టే కదా. రాముణ్ణి అంటే ఎట్రా మీరు స్పందించకుండా ఉండారో? మన ఆరాధ్య దైవం రాముణ్ణి అంటే నువ్వు ఏ పార్టీలైనా ఉండనే కాదన్నంలే, కానీ నువ్వు పూజించేటటువంటి దైవాన్ని వాళ్ళు ఈ విధంగా మాట్లాడుతూ ఉంటే నువ్వు ఎట్లా ఆ విషయాన్ని ఖండించకుండా ఉంటావు? నువ్వు ఖండించకుండా ఉన్నావంటే అప్పటికి నీ డిఎన్ఏలో కాదు ఉండాదా లేదా ఇంతకు ఒకసారి చెక్ చేసుకుంటారా స్వామి, బాత్రూమ్ లేకపోయినా ఆయన చెక్ చేసుకోండి ఒకసారి మీరు. ఏమి కర్మ ఇదంతా మాకు? అంటే మన అస్తిత్వం మీద దెబ్బ కొడుతున్నా వీళ్ళు స్పందించడం లేదంటే ఈ పార్టీలో ఉంటే ఎంత, ఈ నాయకులు ఉంటే ఎంత, లేకపోతే ఎంత, వీళ్ళ బతుకు జడ. చూడండి ఆ ఈ దారుణమా. ఈ దండం పెడతా నాయన, ముందు ఒకసారి మీ బిడ్డలక ఆ రామాయణం మహాభారతం అంటే టీవీల్లోనూ యూట్యూబ్లోనూ వస్తూ ఉంటాయి, అవన్నీ ఒకసారి చూపించండి స్వామి. లేకపోతే ఇట్లా దరిద్రముండా కొడుకులు ఏమైనా చెప్తారు. వాళ్ళ పాపం మీరేమో పిల్లలను చదవండి చదవండి, మీరు ఉద్యోగాలు తెచ్చుకోండి, మంచి శాలరీలు తెచ్చుకోండి, మీకు మంచి పెళ్ళాలు రావాలా, వాళ్ళు ఇంత ఇంత కట్నాలు తేవాలా, మీరు సిటీల్లో బాగా మంచి మంచి బిల్డింగ్లు కట్టాలా, అపార్ట్మెంట్లు కొనాలని చెప్పేసి వాళ్ళకి అదే నేర్పిస్తున్నారు అనుకో. రాముడు ఎవరో తెలియదు, కృష్ణుడు ఎవరో తెలియదు, ఎవరు ఏదో కూడా తెలియదు. మళ్ళీ దోమర పోయేవాడల్లా ఏది వాగితే అదల్లా కూడా వింటా ఉండాలా, అదల్లా నమ్ముతా ఉండాలా. మీకు దండం పెడతా, కొంచెమన్నా మీకు ఏదన్నా దాని గురించి అవగాహన ఉంటే మీ బిడ్డలకు చెప్పండి, లేదా ముందు మీరు అవగాహన తెచ్చుకోండి. అర్థమవుతుందా? మీ దండం పెట్టి చెప్తున్నా, లేకపోతే మనకు భవిష్యత్తు అనేది ఉండదు. ఇలాంటి దానబోయే దరిద్రపుండా కొడుకులంతా కూడా మన జీవితాల మీద ఏలా వాళ్ళు సెలగాటం ఆడతారు. అది విషయం. అయితే మిత్రులారా, ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే, అదేవిధంగా నా మాటలతో మీరు ఏకీభవిస్తే తప్పనిసరిగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.